అక్కడ ఏసిరెడ్డి నగర్ అని ఉంది, ఎంహెచ్ నగర్ ఉంది, సూర్జిత్ నగర్ అని ఉంది. అనేక ప్రాంతాల లోపల ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా హనుమకొండ, వరంగల్లో దాదాపు పది ప్రాంతాల్లో గుడిసెలేసారు. జక్కలొద్ది అనే ప్రాంతం లోపల యుద్ధమే జరిగింది. ఒక మాటలో చెప్తే మీరు మొదలుపెట్టి గుడిసెలేసి సంవత్సరం కాలే, కానీ అక్కడ రెండేళ్ల కిందనే మొదలుపెట్టిన గుడిసెలు. రెండేళ్ల కిందనే మొదలు పెడితే ఎన్ని ఎకరాల్లో? యాభై అరవై ఎకరాల లోపల గుడిసెలు వేసినారు. ఎంతమంది? పదివేల మంది వచ్చి గుడిసెలు వేసుకున్నారు. పదివేల మంది గుడిసెలు వేసిన తర్వాత ఒక రాత్రి ఎవరు భూసు భూబకాసురులు అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు గూండాలందరినీ తాగించుకొని పోలీసులు వాళ్ళని ఎమ్మడి పెట్టుకొని పోలీసులు గూండాలు కలిసి దాడి చేశారు. దాడి చేస్తే ఒక ఆయన తలకాయ బయలు కింద పడిపోయాడు. అనేక మంది మహిళల్ని దెబ్బలు కొట్టి తీసుకుపోయి వివిధ పోలీస్ స్టేషన్లో మొత్తంగా కూడా చుట్టూ మామునూరు ఈ ప్రాంతాల కరీంనగర్కి వచ్చేటువంటి రూట్లో అన్ని పోలీస్ స్టేషన్లో పెట్టింది. అరెస్ట్ చేసినాక వాళ్ళందరిని వదిలిపెట్టినాక మళ్ళీ వచ్చి మళ్ళీ గుడిసెలు వేసుకున్నారు, మళ్ళీ వచ్చి గుడిసెలు వేసారు. మళ్ళీ ఒక రాత్రి పెద్ద ఎత్తున పోలీసులు వ్యాన్లు మొత్తం వచ్చేసి బుల్డోజర్లు అని తీసుకొని వచ్చి దాడి చేయడం మొదలుపెట్టారు. ఒక అమ్మాయిని ఆడవాళ్ళని ముట్టుకొని చోట ముట్టుకుంటారు పోలీసు వాళ్ళు. ఒక అమ్మాయి కెవ్వున కేకేసింది, అన్నా వీడేమో చేస్తాడు నన్ను అని చెప్పేసి అని అంటే తన్నండి వాళ్ళని లంజాడుకులు అని చెప్పేసి పత్తు లోపల.